నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves A S Rao Nagar బ్రాంచ్కి వచ్చానండి.
A S Rao Nagar
రాధికా థియేటర్ సర్కిల్ నుంచి మనం లెఫ్ట్ సైడ్, అంటే ఇది ఏ రోడ్డు వస్తుంది?
సాకేత్ రూట్ వస్తుంది.
సాకేత్ రోడ్ నుంచి
ఇది కాప్రా అంటారు, మా కాప్రా సర్కిల్ సాకేత్ రూట్ వస్తుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంటే ఏఎస్ రావు నగర్కి వచ్చేసరికి Sakhi the house of Kanchi weaves అని టైప్ చేయండి, నేరుగా గుమ్మం షాప్ ముందు
అది డైరెక్ట్గా ఇక్కడికే వచ్చేస్తారు. చిన్న షాప్ కాదండి, మూడంతస్తుల బిల్డింగ్ కదా.
అది
ఏ ఫ్లోర్లో అయినా మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఫ్లోర్ వచ్చి అన్నీ కూడా ప్యూర్లు ఉంటాయి. మనకి సెకండ్ ఫ్లోర్ వచ్చి అన్నీ కూడా బడ్జెట్ రేంజ్.
బడ్జెట్ రేంజ్లో.
మరి ఇప్పుడు క్రిస్మస్ ఉంది కదా, హ్యాపీ న్యూ ఇయర్ ఉంది, కొంచెం మనం పార్టీ వేర్ లాగా పిల్లలు హ్యాపీ న్యూ ఇయర్ బాగా కడతారు.
చెప్పండి.
సో బడ్జెట్ రేంజ్ ఉండాలి, క్వాలిటీ బాగుండాలి, కలర్స్ ఇంకా బాగుండాలి. సో ఇన్ని టాస్కులు నీకు ఇచ్చా, అవన్నీ అధిగమించు.
ఇవన్నీ నాకు ఇచ్చాని చెప్తున్నారు. నేను లంచ్ చేసేలోపు ఆవిడ వెళ్ళిపోయి కౌంటర్లోకి వెళ్ళిపోయి ఇక్కడ చూడండి ఇవన్నీ సెలక్షన్ చేసుకొని తీసేసారు ఆల్రెడీ. తీసి పక్కన పెట్టి ఇప్పుడు వీడియోలో ఏంటంటే జస్ట్ మామూలుగా
అంటే సరే, చీరల సెలక్షన్ అయిపోయింది. నువ్వు ధర విషయంలోకి వచ్చావు. ఇంకా
ఆల్రెడీ మీ సబ్స్క్రైబర్లు కొంచెం బడ్జెట్ రేంజ్లో కావాలని చెప్పి అడిగారని చెప్పని అన్నీ ఆ రేంజ్లో తీపిచ్చారు. మళ్ళీ బడ్జెట్ అంటున్నారు చూడండి, 3000 దగ్గర నుంచి 4000 దగ్గర నుంచి బిలో 7 అంతా కూడా Christmas, new year, Sankranti exclusive collections.
కొంచెం యంగ్ జనరేషన్ కండి. ఇప్పుడు మనం అంటే అన్నీ ఆల్మోస్ట్ అసలు ఇవాళ అయితే వీడియో రిలీజ్ చేసాం, అన్నీ కూడా pure raw mango, Mysore silk అలాగా చాలా మంచి రెస్పాన్స్. అంటే అందరికీ మన వీడియో కూడా పడిన వెంటనే చాలా మంచి వ్యూస్లోకి వెళ్తాం. సో మంచిగా రెస్పాన్స్ అండి. సో అవి ఎలాగో మన ఏజ్ వాళ్ళం, పెళ్ళిళ్ళ వాళ్ళం కొంటాం. ఇక పిల్లలకి ప్రత్యేకించి కావాలి కాబట్టి సురేష్ని అడగడం, సురేష్ అరేంజ్ చేయడం జరిగిపోయింది. ఇక మనం ఆలస్యం చేయొద్దు సురేష్, వెళ్ళిపోదాం, చూపించే.
అంతే, మాట్లాడొద్దు, మాట్లాడుకోలేదు. ఫస్ట్ పర్పుల్ కలర్ సాటిన్ అనమాట. స్టోన్ కూడా చూసామంటే మంచి జర్కన్ స్టోన్స్లో కట్ వర్క్ స్టైల్లో వచ్చింది. మెయిన్ స్పెషల్ ఏంటంటే ఇది స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్.
స్మూత్ బాగుంది.
మెయిన్నెస్ ఇది సింగిల్ లేయర్ వేసినా ట్రాన్స్పరెంట్ ఉండదు.
అవును
అంటే మీరే కాదు చిన్నపిల్లలు కూడా హ్యాంగ్ చేసినా కూడా నీట్గా ఉంటుంది.
అవును,
ఎంత శారీ కట్టుకొని రాని వాళ్ళు కూడా కట్టుకోవచ్చు.
కట్టుకోవచ్చు. ప్లస్ వర్క్ కూడా మనకి హ్యాండ్ వర్క్లో వచ్చిందండి. ఫ్యాబ్రిక్ బాగుంది.
4095లోనే 95.
అచ్చా, 4095 మాత్రమేనండి. చాలా బాగుంది.
స్లీవ్స్ కూడా ఇలా వస్తుంది అనమాట. అది
హ్యాండ్స్కి వస్తుంది, వర్క్ చేసినట్టే వస్తుంది కదా.
అంతేగా.
సో ఇందులో ఏమైనా మనం కలర్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
మంచి మంచి కలర్స్ ఉంటాయి. శాంపిల్ కూడా చూపిస్తున్నాను. ఇది చూడండి, మనకి జార్జెట్లో కూడా ఇది కొరియన్ జార్జెట్ వస్తుంది.
అచ్చా, ఫ్యాబ్రిక్ మారింది, కొరియన్ జార్జెట్ అండి, బాగుంది.
ఫ్యాబ్రిక్ మారుతుంది. అసలు ఫ్యాబ్రిక్ చాలా చాలా నీట్గా ఉంటుంది.
కొంచెం మనకి ఎలా ఉంటుందంటే క్రేప్ ఫీల్గా అలా అనిపిస్తుంది. సో ఇది ఎంతవరకు ధర ఉండొచ్చు?
అంటే 4000 చేంజ్లోనే,
అచ్చా, ఇది కూడా ఇంచుమించు
అంటే 4195.
4195లో ఫ్యాబ్రిక్ బాగుంది, మనకి హ్యాండ్ వర్క్ స్టైల్ వచ్చింది. ఇందులో కొన్ని కలర్స్ ఉన్నాయి, మీకు కావాలంటే మీరు పిక్ పెట్టేయండి, వాళ్ళ కలర్స్ చూపిస్తారు.
ఇప్పుడు ఇంకో
ఫ్యాబ్రిక్ ఒకటి చొప్పున మనం చూద్దాం.
ఇది ఒకటి చూడండి, క్రష్లో కూడా ఇది క్రష్ జార్జెట్ అనమాట.
నెక్స్ట్ క్రష్,
ఇప్పుడు దాకా మనం చూసిన ఏంటి క్రష్ టిష్యూలు చూసాం.
అవును,
ఇది చూసామంటే క్రష్ జార్జెట్.
ఓన్లీ బార్డర్లో హ్యాండ్ ఎంబ్రాయిడరీ. శారీకి బ్లౌజ్ చూసామంటే మంచి డార్క్ కలరు, బ్యాక్ నెక్ వచ్చి ఫ్రంట్
బాగుంది, చాలా బాగుంది. అబ్బా ఎంత హెవీగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది.
బ్లౌజ్ స్టిచ్ అయితే శారీ ఇంక చూడక్కర్లేదు అనమాట.
ఫ్రంట్ బ్యాక్ కూడా మనకు మొత్తం వర్క్ వచ్చింది కదా, చాలా బాగుంది.
శారీ అంతా సింపుల్గా వస్తుంది. శారీ కట్టే వాళ్ళని బట్టి లుక్ అపిరెన్స్ మారిపోద్ది. 5195.
అచ్చా, 5195లో క్రష్ జార్జెట్ అండి. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. మనకి స్కాలప్ బార్డర్ ఇచ్చారు. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ చేశారు.
బ్లౌజ్ హైలైట్ అనమాట.
హైలైట్ బ్లౌజ్ చాలా బాగా వచ్చింది.
చూడండి
అంటే న్యూ స్టాక్ వచ్చింది ఇది ఏఎస్ నగర్లో క్రిస్మస్ స్పెషల్గా, హ్యాపీ న్యూ ఇయర్ స్పెషల్గా
చూడండి 4895లో అసలు మంచి కలర్ఫుల్ కాంబినేషన్ అనమాట.
కదా.
షేడెడ్ కూడా చూసామంటే
హ్యాపీ న్యూ ఇయర్కి భలే ఉంటుంది, పిల్లలు కట్టుకుంటే చాలా బాగుంటుందండి. చాలా బాగుంది, మంచి కలరు, డబల్ కలర్లా వచ్చింది. వర్క్ కూడా చాలా బాగుంది.
మిడిల్లో బంచి బుట్ట, మిడిల్లో బంచి బుట్ట. ఇది మనకి కస్టమైజ్ చేపిస్తే మినిమం 10 to 12K తీసుకుంటారండి. ఇది ఆల్రెడీ ఎంబ్రాయిడరీ చేసి వచ్చింది కాబట్టి కలకత్తాలో మీకు తెలియదు ఏముంది, వాళ్ళు ఈ వర్క్ ఇంకా నిష్ణాతులు కాబట్టి
అవును, ఎప్పుడు బాగుంటాయి. ప్లస్ ఇంకోటి అంటే ఇంట్లో వాడే బీడ్స్ ఇవన్నీ కూడా స్టోన్స్ మంచి క్వాలిటీ వాడతారు కలకత్తాకు వచ్చేటప్పుడు.
ప్యూర్ 4895లో.
చాలా బాగుందండి. 4895లో ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, వర్క్ కూడా చాలా బాగుంది, మంచిగా వచ్చింది హ్యాండ్ వర్క్. ఇందులో మళ్ళీ మీకు కలర్స్ దొరుకుతాయి.
ఇది చూడండి, క్రష్ జార్జెట్లోనే 4095. దీని స్పెషల్ ఏంటంటే మిడిల్ బంచి బుట్ట వచ్చి, బంచి బుట్టలో బాందిని అప్లిక్ ప్యాచ్ వచ్చింది.
చాలా బాగుంది కదా.
బాందిని అప్లిక్ ప్యాచ్ వచ్చి, అప్లిక్ ప్యాచ్లో కూడా అవుట్లైన్ చూసామంటే మంచి గోటాపతి అండ్ కడ్దానా, జర్కన్ స్టోన్స్, పీట్ నీమ్ జరీ వర్క్ చూసారా, సిల్వర్ జరీ హ్యాండ్ ఎంబ్రాయిడరీ.
అవును,
జనరల్గా ఈ బ్లౌజ్కి ఒక బంచ్ చేస్తే మినిమం 1000 రూపీస్ తీసుకుంటారు.
చాలు.
కానీ శారీ అంతా కూడా ఇంత హెవీ వచ్చి జస్ట్ 4095, 4095.
కానీ శారీ ఎంత ఉంది? చాలా బాగుంది. 4000 to 5 లోపల చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ బాగుంది.
అసలు జిమ్మిచ్చు ప్యూర్ క్వాలిటీ ఇదండి.
అంటే కొంచెం అచ్చా చూపించు జిమ్మిచ్చు ఎక్కడ చూస్తా
జనరల్గా ఏమైందంటే జిమ్మిచ్చు జిమ్మిచ్చు అని సూరత్లో దిగేపాటికి దీనికి వాల్యూ లేకుండా అయిపోయింది.
వాల్యూ లేకుండా పోయింది. అవును నిజం అది.
అంటే జిమ్మిచ్చు మనకి ఎవరైతే బాలీవుడ్ యాక్టర్ కట్టిందో ఈ ఫ్యాబ్రిక్లో కట్టింది అనమాట.
ఇది జిమ్మిచ్చు అండి. ఓకే, ఇది జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్కి మనకి ఇది కూడా వర్క్ చేశారండి, హ్యాండ్ వర్క్.
అది
ఇది ఎంత ఉంటుంది?
ఇవన్నీ కూడా మనకి 4995 అలా వస్తాయి అన్నమాట.
బాగుంది, మంచిగా వచ్చింది.
మంచి ఈ షేడ్ కూడా చూసామంటే ఎగ్జాక్ట్గా గ్రేప్ జ్యూస్ కలరు లేదా బచ్చల పండు,
అవును, గ్రేప్ జ్యూస్ అనొచ్చు. అవును, అంటే ఈ ఫ్యాబ్రిక్ స్పెషల్ డబల్గా ఒక వైపు ఒక కలర్, ఒకవైపు డ్యూయల్ టోన్.
డ్యూయల్ టోన్ అనమాట. అసలు నైట్ పార్టీస్ కానీ అన్నట్టు న్యూ ఇయర్ ఫస్ట్కి చూడక్కర్లా, సూపర్.
అదే న్యూ ఇయర్ పార్టీస్కి కానీ అట్లా బాగుంటుందండి. బాగా రెడీ అవ్వచ్చు చక్కగా, మంచిగా బాగుంది.
ఇది చూడండి, ఇది రెండు ఒకే ఫ్యామిలీ అనుకుంటాం కానీ దీనికి దీనికి సంబంధం ఉండదు. ఇది వచ్చేసరికి మళ్ళీ మెరూన్ క్రిమ్షన్ కలర్లోకి వస్తుంది, అది గ్రేప్ కలర్ వస్తుంది.
అవును, చాలా బాగుంది. జిమ్మిచూలో మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్, మంచి ఫ్యాబ్రిక్ వచ్చింది. ప్లస్ హ్యాండ్ వర్క్ కూడా వచ్చిందండి. అంతా కూడా హ్యాండ్ వర్క్ వచ్చింది. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
జనరల్గా మార్కెట్లో ఇవేమి చెప్పకుండా షిమ్మర్ జార్జెట్ అంటారు.
అవును,
అంటే షైన్ ఉంటే షిమ్మర్. ఏంటి అది షిమ్మర్ ఏంటి?
<laughs> షిమ్మర్ జార్జెట్, షిమ్మర్ క్రేప్, ఇట్లా దేని అంటే ఫ్యాబ్రిక్ డిఫరెంట్ ఉందండి. సురేష్ చెప్పింది నిజమే, దేని దానికి డిఫరెంట్ ఉంది. ఇది మళ్ళీ మారింది, అలా షైనింగ్ అలా లేదు.
ఫీలు జార్జెట్ ఫీల్ ఉండాలి ఎప్పుడు కూడా. జార్జెట్ అంటే ఏమైందంటే ఒక విధమైన బరక వస్తుంది.
అవును,
క్రేప్ వచ్చేసరికి సాఫ్ట్ వస్తుంది, సాటిన్ వచ్చేసరికి ఇంకా స్మూత్ వస్తుంది.
ఎక్కువ స్మూత్ వస్తుందేమో కదా.
అది
లేదు ఇలా షైనింగ్గా కావాలి పార్టీ వేరుగా అనుకుంటే మీరు ఇలా వెళ్ళొచ్చండి. హ్యాపీ న్యూ ఇయర్కి చాలా బాగుంటాయి. ఇప్పుడు అపార్ట్మెంట్స్లో అందరూ కూడా మంచి మంచి పార్టీస్ చేసుకుంటారు కాబట్టి. రెడ్ అయితే మాటలు లేవు, అంత బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఈ రెడ్లో కలర్స్ దొరుకుతాయమ్మా?
ఇద్దాం, ఆల్రెడీ ఒక గ్రీన్ చూపించాం,
చూపించా. ఓకే ఓకే, మిస్ అయిపోయింది, ఎక్కడో వెళ్ళిపోయింది.
ఐదారు కలర్స్ వస్తాయి ఇప్పుడు.
చాలా బాగుందండి, సింపుల్ వర్క్, రేర్ కలర్, చాలా బాగుంది.
ఇది చూడండి, మంచి రేర్ కలరు. ఇది చూడండి, వర్క్ శారీస్ చూద్దాం అనుకున్న వాళ్ళకి ఇవన్నీ కూడా బిలో 5-6లో అండి.
6లో ఉన్నాయి. పైగా సురేష్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
వర్క్లు ఇంకా నీట్గా ఉన్నాయండి. ముందు జనరల్గా సూరత్ వర్క్లు కాదు,
అవును, ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుంది.
నీట్గా ఉంది చూడండి. 5695కి కలర్ కొత్తగా ఉంది. ఎవరన్నా
అసలు హెవీ వర్క్ అండి, కొంచెం కూడా కాదు, హెవీగా వర్క్ వచ్చింది శారీ అది.
అలానే గాడిగా లేదు, సోబర్గా ఉంది. జనరల్గా హెవీ వర్క్ వస్తే ఏమైందంటే ఏదో గాడి ఆ టైప్లో ఉంటుందన్నమాట.
అవును, అలా లేకుండా ఏ ఫ్యాబ్రిక్ ఆ ఫ్యాబ్రిక్ ముట్టుకుని చూస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది.
నీట్గా ఉంది, ఫీల్ బాగుంది, కంఫర్ట్గా ఉంటుంది, కాంబినేషన్స్ అంతకన్నా బాగున్నాయి.
అచ్చా, ఇది కూడా బాగుంది.
ఇవన్నీ కూడా 6 బిలోనే.
ఇది పూర్తిగా జిమ్మిచోలో వస్తుందండి, డబల్ షేడ్ కలర్లా వస్తుంది.
అది
అలా కొన్ని ఉన్నాయి, కొన్ని క్రేప్ ఉన్నాయి, కొన్ని సాఫ్ట్ ఉన్నాయి, అలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి.
టిష్యూ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. మీరు వీడియో కాల్ చేసినా లేదు వాట్సాప్ పెట్టినా కూడా మీకు ఏం కావాలన్నా చేసి చూపిస్తారండి. చూడండి,
వావ్, ఇది కూడా చాలా బాగుంది. కలర్ ఎంత బాగుందో అసలు,
ఇది తీసుకోండి. ఇది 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 చీర మెటీరియల్ చూడండి ఎంత స్మూత్ ఉంటుందో.
కలర్ చాలా బాగుందండి. ఇది కూడా చాలా బాగుంది కదా,
4595కి అసలు హైలైట్ ఉంది శారీ.
ఇది కూడా చాలా బాగుంది. మొత్తం స్టోన్ వర్క్ తోటి మంచిగా వచ్చిందండి.
లైట్ వెయిట్లో మీరు వెయిట్ ఫ్యాబ్రిక్ కట్టే పని లేకుండా లైట్ వెయిట్లో నీట్గా ఉంటుంది.
లైట్ వెయిట్లో ఉన్నాయి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ఇలా
చాలా ధర తక్కువ ఉందిలే, ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఎంత బాగుందో.
ధర తక్కువ ఉందిలే అని చెప్పని ఇప్పుడు అడుగుతున్నారు.
ఇది బాగుంది, తక్కువ కాదు, ఇది చాలా బాగా నచ్చిందండి.
ఏ పీస్కి ఆ పీస్.
ఇది 6795, చాలా చాలా బాగుంది. పీటా వర్క్ ఇచ్చారు, బాగా నచ్చింది నాకు. ఇది ఆర్గంజా వస్తుందేమో కదా, టిష్యూ ఆర్గంజా చాలా బాగా వచ్చింది
అవునండి, ఆర్గంజా, టిష్యూ ఆర్గంజా. టిష్యూ ఆర్గంజాకి ఇది చూసామంటే పీటాకి మళ్ళీ కలర్ మీనా టైప్లో అప్లిక్ ఇచ్చారన్నమాట,
కదా, అలా ఇచ్చారు. అందుకే చీర చాలా అందంగా ఉందండి ఈ శారీ, చాలా బాగా నచ్చింది నాకు ఇది.
అప్లిక్ ప్యాచెస్. ఇదో చూడండి 4895లో సూపర్ ఉంది మెటీరియల్ కూడా మనకి.
వా,
సాఫ్ట్.
వర్క్ శారీస్లో మాత్రం కొత్త కలెక్షన్ చాలా బాగా వచ్చిందండి. ఏఎస్ రావు నగర్ బ్రాంచ్ సఖీలో మీరు స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. అన్ని స్టోర్లో ఉంటాయి కానీ ఈ కలర్స్ ఉండవు.
కనీసం ఈ స్టోర్లో ఎక్కువ కలెక్షన్ ఉంటాయి, ఇవి.
ఎక్కువ కలెక్షన్ ఉంది. అంటే ఒక్కొక్క స్టోర్లో ఒక్కొక్క స్పెషల్ ఉంటుంది. అలా చూసుకున్నప్పుడు ఈ వర్క్ శారీస్ ఇక్కడ చాలా బాగున్నాయి.
ఇది చూడండి ఎంత బాగుందో,
అన్నీ కూడా తను చెప్పినట్టు ఏంటంటే ఒక 3000 నుంచి స్టార్ట్ అయ్యి 8000 వరకు ఉన్నాయండి.
Wholesale prices.
ఇది కూడా చాలా బాగుంది. బాగా ఎంత బాగుందో.
ఎవరైతే రీసేల్ బిజినెస్ చేసే వాళ్ళకి ఈ షాప్లో ఒక ఫ్లోర్ ఫ్లోర్ సపరేట్గా ఉంది కాబట్టి
ఇది కూడా చాలా చాలా బాగుంది. ఇది కూడా మనకి టిష్యూ ఆర్గంజా అంటే ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ వచ్చింది. అసలు ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది.
ఇప్పుడు మీరు కట్టే టైప్లో టస్సర్కి పీటా వర్క్.
అచ్చా, ప్యూర్ టస్సర్కి పీటా వర్క్ వచ్చింది. ఎంత నుంచి ఉన్నాయంట ఇవి?
అది
కొంచెం కాస్ట్ ఉంటాయేమో కదా.
ఎంత ప్రైస్ ఉండొచ్చు అంటారు మీరు చెప్పండి?
అంటే నేను అనుకోవటం 10 దాటచ్చు, 10 బిలో కూడా ఉండొచ్చు పీటా వర్క్.
సఖీకి వచ్చారు మీరు, cut work cross design 7000,
Pure tussar తగ్గేది 10 బిల్లులో తగ్గింది, బాగా తగ్గింది. ఇంత పీటా వర్క్ రాదు.
7095.
బాగుందండి.
అది ఇందులో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి,
నచ్చిన వారు ఎవరైనా మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చూసామంటే మనం టిష్యూలో
అసలు వర్క్ శారీస్లో ఎన్ని వచ్చాయో చూడండి, వెరైటీస్ ఎన్ని వచ్చాయో. నెక్స్ట్ శారీస్ కూడా మనం వెళ్దాము. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
టిష్యూలో అనమాట.
టిష్యూలో ఫ్యాబ్రిక్ బాగుంది.
టిష్యూలో పీటా వర్క్, అసలు వర్క్లో వర్క్ మేళా అని చెప్పొచ్చు అనమాట.
అదే కదా, వర్క్ శారీస్ మేళా.
క్రిస్మస్కి వర్క్ శారీస్ మేళా. మంచి కలెక్షన్ కావాలనుకుంటే సఖీ ఏఎస్ఓ నగరు తెలుసు కదండి, సాకేత్ రూట్లో ఉంటుంది, కాప్రాలో, Gandhinagar bus stop opposite, 3 floor అండి.
మంచి కలెక్షను.
సఖీ పేరుతో ఇక్కడ ఏంటంటే 3 ఫ్లోర్స్ ఉంటాయి. బట్ సఖీ అనేది Sakhi the house of Kanchi weaves అనేది సింగిల్ బ్రాండ్, బ్రాంచెస్ ఉన్నాయి.
అవును.
ఏఎస్ఓ నగర్లో మటుకి 3 ఫ్లోర్ బిల్డింగ్ అనమాట.
ఆర్గంజా నుంచి మొదలు పెడితే టిష్యూలో ఉన్నాయండి. తర్వాత జిమ్మిచోలో 3-4 రకాల వెరైటీస్ ఉన్నాయి
టిష్యూ అసలు ప్యూర్ సాటిన్లో కావాలనుకున్న వాళ్ళకి మంచి మంచి కలెక్షన్ ఉందండి సాటిన్లో.
కదా, చాలా బాగున్నాయి. ఇది చాలా బాగుంది సాటిన్ ఆర్గంజా. వర్క్స్లో చాలా స్పెషల్ వచ్చాయి కదా, ఎప్పుడూ రాని కలెక్షన్ వచ్చింది సురేష్ బాగా.
అది
ఇంతకుముందు మనం ఎప్పుడూ చేయలేదు కూడా.
అంటే మీరు ఈ మధ్యకాలంలో మీ ఛానల్లో చీరలు వెయ్యాలంటే సఖీ నుంచి లాస్ట్ 1 వీక్ ఏం చేశారు, బిఫోర్ 1 వీక్ ఏమేమి వస్తా చూసి అదే మరి
ఇది కూడా బాగుంది. అదే కదా, అలా ఇవ్వాల్సి వస్తుంది. అవును, <laughs> ఇది కూడా చాలా బాగుందండి.
సఖీలో కలెక్షన్ కొదవైతే భయపడాలండి, కలెక్షన్ వందల్లో ఉంటాయి.
అవును,
చీర చూడండి ఎంత బాగుందో,
బాగా పింక్, మంచి పింక్, చాలా బాగుంది శారీ.
చాలా చాలా బాగుంది శారీ, సూపర్ ఉంది శారీ. ఎవరు తీసుకుంటారో కానీ 8095కి మంచి కలర్ అండి.
కలర్ బాగుంది, కలర్ బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంది,
రాణి కలర్ అని ఎందుకు పెట్టారో కానీ నిజంగా కట్టుకుంటే రాణి క్యూ అంతే.
చాలా బాగుంది. ఈవినింగ్ ఫంక్షన్స్ కడితే చాలా బాగుంటుంది.
ఈవినింగ్ అయినా ఇవాళ అంతా ఇండోర్ అకేషన్సే కదండి, డే అయితే నైట్ ఏంటి అంతా ఏసీ లైట్స్
అంతేలే, ఎప్పుడైనా కట్టచ్చు అంటాం, అంతే, ఎప్పుడైనా కట్టుకోవచ్చు అండి. ఫంక్షన్కి హాయిగా ఇది కట్టుకుని వెళ్ళిపోవచ్చు పిల్లలు అయితే, అంత అందంగా ఉంది శారీ.
అంతే. ఇంకా ఇది చూడండి,
నెక్స్ట్ వర్క్ బాగుంది, క్వాలిటీ స్టోన్స్ కానీ ఆ థ్రెడ్ కానీ మంచి క్వాలిటీ వాడారు.
ఇది కొత్త కలరు.
ఇది కొత్త కలర్ కూడా చాలా బాగుంది.
ఇది కలకత్తా వీవర్ చెప్పాడు, మనకు తెలీదు. నేను మెహందీ గ్రీను, కరాచీ గ్రీన్ కదా అని అన్నాను. అంటే వాళ్ళ పేర్లు పాకిస్తాన్ వాళ్ళ పేర్లు మనకెందుకు, మన దగ్గర ఉన్నాయి. పొందూరు ఖాదీలో ఈ కలరే వస్తుంట, బాటిల్ గ్రీన్ రాదంట.
ఓహోహో చెప్పారు, మనం తెలుసుకోలేకపోయాం
కలకత్తాలో ఉన్న అతను చెప్పాడు, మనం తెలుసుకోలేకపోయాం. తెల్లారు లేచిన దగ్గర నుంచి కలర్స్ చీరలు మునిగి వెళ్తూ ఉంటారు.
అంటాం కదా.
అది పొందూరు
అంటే ఇంకా చాలా లోతుగా తెలుసుకోవాల్సింది ఉంది బాగా.
ఇది పొందూరు గ్రీన్ అంట, కరాచీ గ్రీన్ కాదంట, పొందూరు గ్రీన్.
అచ్చా, పొందూరు గ్రీన్. అచ్చా, పొందూరు గ్రీన్.
పొందూరు జామ్దానిలో బాటిల్ గ్రీన్ తయారవుదంట, ఈ గ్రీనే తయారవుద్దంట.
అచ్చా, అక్కడ ఉన్న వాటర్, అక్కడున్న భూమి దాన్ని బట్టి కొన్ని కొన్ని కలర్స్ వాటికే ప్రత్యేకం అండి.
అది అంతే. బెనారస్కి రెడ్ ఎలాగో, కంచికి మెరూన్ ఎలాగో
ఇది కూడా బాగుంది, కొంచెం హెవీగా బార్డర్ హెవీగా వచ్చింది.
సాటిన్.
మీరు కావాలనుకుంటే ఇట్లా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఈ శారీ స్పెషల్ చూడండి, బ్లౌజ్ ఎంత నీట్గా ఉందో.
బ్లౌజ్ బాగుంది.
ఇవాళ ఈ బ్లౌజ్ చేయించాలంటే తీసుకుంటాను మినిమం 4000.
అవును,
బట్ శారీతో వచ్చి కలిపి మనం
శారీ కలరు బాగుంది, బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
ఎంబ్రాయిడరీ కొంచెం నీట్గా వచ్చింది.
మంచి ఉల్లిపొర రంగు, ఎంత బాగుందో. ఉల్లిపొర కంటే కూడా డార్క్ వస్తుందండి, చెప్పలేం అంత బాగుంది కలర్. వర్క్ చాలా బాగుంది,
ఇంట్లో ఒక అకేషన్ ఉందని చెప్పని డాక్టర్ ఇల్లా గారు వచ్చారు కదా, కోడలు గారు వచ్చారు కదా, అందుకని ఆ కాన్సెప్ట్లో చూసారన్నమాట.
<laughs> చాలా బాగుంది. మా కోళ్ళకు బాగుంటుంది చీర, కలర్ పింక్ చీర. ఇది కూడా బాగుందండి.
కలరు మంచి కలర్ కదండి, ఎవరికైనా బాగుంటుంది.
అంటే వర్క్ శారీస్లో మనకి ఒకే చోట ఇంత కలెక్షన్ అండి, చాలా బాగుంది. అంటే బడ్జెట్ బట్టి కూడా మీరు వెళ్ళొచ్చు. ఇది ఆర్గంజాలో వచ్చింది. 3000 చేంజ్ నుంచి మనం చూపించాం. 4 అనుకోండి, 3 లేవు. 4 నుంచి స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ మీకు 8000 వరకు ఉన్నాయి.
ఇక్కడ ఒక ఓడు వాడొచ్చో వాడు కూడా తెలీదు. పూర్వకాలంలో ఏమనేవాళ్ళు, గొడ్డును చూసి గడ్డేయాలనేవాళ్ళు.
అవును
అలాగే మనిషిని చూసి అన్నం పెట్టేవాళ్ళు.
అవును
కస్టమర్కి చీరలు కావాలని వచ్చినప్పుడు మనం 5-6 చీరలు చూపించితే వాళ్ళు పాపం రిక్వైర్మెంట్ ఉంటుంది, ఎక్కడెక్కడి నుంచో వస్తారు, ఎలా వెళ్తారు?
అవును, అదే కదా
సఫిషియెంట్గా చూపించాలి, 100% సాటిస్ఫాక్షన్ అవ్వాలి.
చేయాలి.
అది
అవును, ఎందుకంటే అంతంత దూరాల నుంచి వచ్చినప్పుడు ఇలా 3, 4 చూపించి అందులో సెలెక్ట్ చేసుకోమంటే ఏం చేసుకుంటారు?
అది ఈ బ్లౌజ్ చూడండి ఎంత డిఫరెంట్గా వచ్చిందో.
దానికంటే ఎక్కువ హ్యాండ్స్ కదా, హాఫ్ వర్క్ వచ్చింది,
ఇలా ఎల్బో స్లీవ్స్ అనమాట.
చాలా బాగుంది.
ఫ్రంట్ ఇలా వస్తుంది, బ్యాక్ నెక్ ఇలా వస్తుంది, ఈ టైప్లో క్రష్లో వస్తుంది.
మంచి వర్క్, బ్యాక్ కూడా చాలా మంచి వర్క్ వచ్చింది. ఇది క్రష్లో వస్తుందేమో కదా ఫ్యాబ్రిక్ ఇది.
ఇందులో మీకు ఆ కలర్ కావాలి, అంత డిజైనర్ బ్లౌజ్ వద్దనుకుంటే నార్మల్ రెగ్యులర్ బ్లౌజ్
ఓకే, అంత హ్యాండ్స్ వద్దనుకుంటే చిన్న బ్లౌజ్.
ఇలా రెగ్యులర్గా, అంత డీప్ నెక్ వద్దనుకుంటే ఇలాగా, ఎలా కావాలంటే అలాగా సఖీలో ఉంటాయి.
ఈ కలర్ కూడా చాలా బాగుంది.
మంచి క్రీమ్
పిస్తా గ్రీన్లో డిఫరెంట్ కలర్ అండి. వర్క్ కూడా చాలా బాగుంది, వర్క్ బాగా ఇచ్చారు.
చూడండి ఎంత నీట్గా ఉందో.
ఫ్లోరల్ వచ్చినట్టుంది కదా, మ్యాటి వర్క్.
చాలా బాగుంది. మ్యాటీ వర్క్ ప్లస్ బ్లౌజ్ మనకి ఇలా డిఫరెంట్గా ఇచ్చారు. ఒకసారి బ్లౌజ్ ఇలా ఇచ్చారు.
ఇది క్రేప్లో
బ్లౌజ్ చాలా వర్క్ వచ్చింది సురేష్, బ్లౌజ్ అది కదా, హ్యాండ్స్కి అది చాలా బాగా వచ్చింది.
సూపర్ సార్, సూపర్.
నెక్స్ట్ శారీ
ఇది చూడండి క్రేప్లో కాంట్రాస్ట్ బ్లౌజ్,
క్రేప్ శారీ మాత్రం క్రేప్ వస్తుంది.
ప్యూర్ క్రేప్, బ్లౌజ్ క్రేపే, శారీ క్రేపే. ఇలా
ఇలా వస్తుంది, చాలా బాగుంది. ఒకప్పుడు బాగా కట్టిన ఫ్యాబ్రిక్ ఏదైనా ఉందంటే ఇదే. వర్క్ శారీ ఖచ్చితంగా ఒకటి ఉండేది. Next tissue,
అప్పట్లో బుట్టో,
ఇది కూడా చాలా బాగుంది.
దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజు. ఎంబ్రాయిడరీ బ్లౌజ్ వస్తే ఉన్న ఇన్ కేసు
ఓకే,
అంటే సైజెస్ ప్రాబ్లం అనుకున్న వాళ్ళకి ఇలా సెమీ స్టిచ్చింగ్ వచ్చేస్తే మెటీరియల్ వస్తే వాళ్ళ వాళ్ళ ప్రకారం స్టిచ్చింగ్ చేసుకోవచ్చు.
ఎంత వర్క్ వచ్చింది ఏకంగా, చాలా వర్క్ వచ్చింది.
కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. వర్క్ శారీస్లో ఒక 100-150 ఉన్నాయి.
మిర్రర్ వర్క్ వచ్చిందండి. ఇది కూడా కలర్ చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉంది, కలర్ చాలా బాగుంది.
ఈ కలెక్షన్ మీరు జూబ్లీహిల్స్ బంజారాహిల్స్ వెళ్ళినా కూడా ఇంత మంచి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ దొరకదండి.
ఎందుకంటే మనకి ప్యూర్ వెరైటీలో వచ్చాయి, వర్క్ కూడా చాలా బాగుంది, ధర కూడా రీజనబుల్గా ఉందండి. ఒక 5000 నుంచి, సారీ 4000 నుంచి స్టార్ట్ అవుతాయి, 3000 చేంజ్ అలా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి 8, 9 వరకు ఉన్నాయి ఇప్పుడు మనం చూపించిన దాంట్లో.
ఇంకా వందల్లో ఉన్నాయి.
అవును, స్టోర్ను విజిట్ చేయగలిగితే మీకు నచ్చిన వెరైటీస్ అన్నీ కూడా మీరు చూసుకోవచ్చండి.
అది చూడండి
ఇవి ఏఎస్ రావు నగర్లో మాత్రం ఎక్కువ కలెక్షన్ ఉంది. ఇది బెనారసీ కదా.
బెనారస్ జార్జెట్లో ఈ మధ్యకాలంలో మీరు ఈ మధ్య ఎల్లో కలర్ కట్టారు కదా, ఆ స్టైల్లో ఇది మిడిల్ అంతా జార్జెట్ వచ్చి బార్డర్లో వచ్చేసరికి కట్ వర్క్, గోటాపతి, స్టోను, అది నీట్గా జార్జెట్లో designer work.
అవునవును, బార్డర్ వర్క్. అచ్చా,
Price 3995.
బాగుంది.
ప్లెయిన్ ఫ్యాబ్రికే ఉంది
మనకి తక్కువ ధరలో మంచి పార్టీ వేర్గా మంచి స్టోన్ వర్క్ తోటి అలా వచ్చింది.
నీట్గా.
కలర్స్ కూడా బాగున్నాయి.
మళ్ళీ వర్క్ బాగా ఫ్యాషన్ అవుతుంది. నెక్స్ట్ ఇయర్ అంతా కూడా వర్క్లే.
వర్క్ బాగుంది, ఎందుకంటే ఇప్పుడు బాగా వస్తున్నాయి, ఫ్యాబ్రిక్ బాగుంది, వర్క్ కూడా చాలా బాగుందండి.
ఇలా చాలా ఉన్నాయి.
మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే కావాల్సిన తీసుకోవచ్చు. Christmas and happy new year, ఆ తర్వాత సంక్రాంతి. ఇప్పటి నుంచి మొదలు పెడితే బ్లౌజులు రెడీ అవుతాయి. ఆ హ్యాపీ న్యూ ఇయర్ రోజున చక్కగా కొత్త చీర కూడా కట్టుకోవచ్చు. కారణం చెప్పేసాం, చీర కొనుక్కోవడం ఇది ఆలస్యం.
మీది ఆలస్యం.
సో కలెక్షన్ అయితే కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కమెంట్ చేయండి, మేమిద్దరం చూపించిన ఈ శారీస్ ఏమనిపించాయి అనేది మీరు కమెంట్ రూపంలో మాకు తెలియచేస్తే ఆ కమెంట్కి నేను తప్పకుండా ఆన్సర్ ఇస్తాను.
సఖీ నుంచి ఇంకేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కూడా కామెంట్ చేస్తే చాలామంది మోర్ వీడియోస్ మోర్ వీడియోస్ అంటున్నారు.
అవును
మేడం స్లాట్ ఇవ్వట్లేదండి. స్లాట్ ఇస్తే.
అంటున్నారు కదా, మీరు శారీస్ కూడా ఏ ధరలో అనుకుంటున్నారు, ఇంకా ఎటువంటి కలెక్షన్ అనుకుంటున్నారు, ఇలా మీరు కమెంట్ చేస్తే స్టోర్ వారు తప్ప ప్రతి కమెంట్ని కూడా సురేష్ చూస్తాడు. చూసి ఆ ప్రకారంగా నెక్స్ట్ వీడియోకి శారీస్ కూడా సెట్ చేస్తూ ఉంటాడు. మీరు కమెంట్ చేయండి, సురేష్ చక్కగా శారీస్ని తెప్పిస్తాడు. మనం మళ్ళీ మంచి వీడియోతోటి కలుద్దాం. Thank you so much.